నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Janasena ఈయన ఉన్నారు కదా, Janasena leader Nagababu, Konidela Nagababu interesting comments చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూడండి, జగన్ కోసం చంద్రబాబు, పవన్, అనితలకు రిక్వెస్ట్ చేశారు. ఏమని రిక్వెస్ట్ చేశారు? జనసేన నేత ఇప్పుడు ఈయన ఉన్నారు కదా నాగబాబు, ఈయన పవన్ కళ్యాణ్కి నాగబాబుకి రిక్వెస్ట్ చేశారంట అనిత గారికి, జగన్మోహన్ రెడ్డి గొప్పోడని, నిజంగా ఆయనకు రక్షణ కల్పించండి, అతనికి న్యాయం చేయండి అంటే కొన్ని డిమాండ్స్ తో కూడిన కొన్ని కొన్ని రిక్వెస్ట్లు ఆయనకి ఈ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది కొణిదెల నాగబాబు. ఏంటి మీకు గుర్తుందో లేదో, రెండు వేల పంతొమ్మిదిలో ఈయన సీఎం కాకముందు బిఫోర్ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఈయన ఇబ్బంది పెట్టారు. సో ఆ విధంగా ఆయన న్యాయం చేయండి. ఈ ఐదేళ్ళలో ఈయన చాలా అంటే చాలా బిజీగా ఉన్నాడు, సో ఎవరిని కలవట్లేదు. ఇప్పుడు ఈయన ఫ్రీగా ఉన్నాడు. సో ఈయనకి ఇప్పుడు ఏవైతే ఇబ్బంది పడుతున్నా అవన్నీ ఈ ప్రభుత్వం సాల్వ్ చేయండి అని ఒక రిక్వెస్ట్ లా పెట్టారంట కొణిదెల నాగబాబు. జగన్ కు న్యాయం చేయాలని నాగబాబు రిక్వెస్ట్. జగన్మోహన్ రెడ్డికి ఏదో అన్యాయం జరిగిందంట, సో దానికి న్యాయం చేయండి అని రిక్వెస్ట్ గా లెటర్ పెట్టారంట. సీఎం గా బిజీగా ఉండడంతో కుదరలేదన్నారు. ఇప్పుడు న్యాయం చేయాల్సిందే అన్నారు. ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు, పదవి లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి న్యాయం చేయండి అని తెలిపారంట. అసలు ఏం జరిగిందంటే అసలు ప్రధానంగా చూడండి, ఈయన ట్వీట్ కూడా చేశారు, ఇంట్రెస్టింగ్ ట్వీట్ ఇది ఎక్స్ వేదికగా. రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పటి ఎమ్మెల్యేగా ఉండి తదనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మారి ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలినటువంటి జగన్మోహన్ రెడ్డికి కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలి. ఎందుకంటే పంతొమ్మిదిలో శ్రీని అనే వ్యక్తి ఆయన మీద కోడికత్తితో దాడి చేశారు. కోడికత్తి సీన్ తెలుసు కదా, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఈ యొక్క డ్రామా ఆడాడు కదా. ఇప్పుడు అతని కోడికత్తి సీను ఐదేళ్ళైనా కూడా ఆ కేసు ఇంకా కొలిక్కి రాలేదు. అప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి కున్న బిజీ స్కెడ్యూల్ వల్ల ఆయన కుదరలేదు. ఇప్పుడు ఆయన ఖాళీగానే ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఆయనకి న్యాయం చేయాల్సిన అవసరం అత్యవసరం ఉంది. కాబట్టి అతని మీద హత్యాయత్నం చేసి నేరస్తుడు సరైన శిక్ష విధించాలి కదా. కాబట్టి ఆయన కేసు తక్షణం విచారించి అమాయకుడు వంటి జగన్మోహన్ రెడ్డికి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారంట. కోడికత్తి సీను, ఈయన కోడికత్తి సీన్ గుర్తున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డిని చంపేశాడు. సో దానికి సంబంధించిన కేసును తత్ ఉత్తర క్షణం సాల్వ్ చేయాలని నా ఇప్పుడు రిక్వెస్ట్ చేశారంటే ఈ ట్వీట్ ఇప్పుడు ఆసక్తికరంగా మారిందంట. అసలు ఆయన పొడవలేదు, ఈయనకి గుచ్చుకొనలేదు, ఏం లేదు, అంత డ్రామా అండి. ఓకే, నిజంగా జరిగితే విచారణ అయితే చేయండి. ఇది ఎందుకంటే తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. ఇప్పుడు ఈయన ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఇప్పుడు ఏపీలో ఇది ఒక హాట్ టాపిక్ అయితే మారింది. చూద్దాం ప్రభుత్వం స్పందిస్తుందో, ఏ విధంగా రియాక్ట్ అవుతుందో తెలియాలంటే let's wait and see. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.